ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో వేంచేసి ఉన్న అందాల ఆలయం శ్రీ జగదాంబ సమేత మార్కండేశ్వర స్వామి దేవస్థానం అమావాస్య పర్వదినాన్ని పురస్కరించుకొని భక్తులతో కిటకిటలాడింది. ప్రతి నెల అమావాస్య రోజున ప్రత్యేక పూజలు నిర్వహించడం ఇక్కడి సంప్రదాయం. ఆ సంప్రదాయాన్ని కొనసాగిస్తూ నిన్న ఆలయ అర్చకులు వేలూరి ఆంజనేయ శర్మ వారి నేతృత్వంలో జగదాంబ అమ్మవారికి మహిమాన్వితమైన విశేష పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారికి వెయ్యి ఎనిమిది నిమ్మ అర్చన, కుంకుమ పూజ, లలిత సహస్రనామ పారాయణం, తొమ్మిది రకాల హారతుల వంటి అత్యంత శుభకరమైన కార్యక్రమాలు సంప్రదాయబద్ధంగా జరిగాయి. ప్రతి నిమ్మకాయపై భక్తులు చేసే సంకల్పాలు, అమ్మవారి సాన్నిధ్యంలో ప్రతిధ్వనించే మంత్రోచ్చారణలు, హారతులు, దీపకాంతులు ఆలయాన్ని మరింత పవిత్రతతో నింపాయి. అమావాస్య పర్వదినం కావడంతో ముఖ్యంగా మహిళా భక్తులు అధిక సంఖ్యలో ఆలయానికి తరలివచ్చారు. వారు లలిత సహస్రనామ స్తోత్రాన్ని ఏకాగ్రతతో పారాయణం చేయగా ఆలయ వాతావరణం భక్తి రసమరంగా మారింది. అమ్మవారి చరణాల్లో ప్రార్థనలు చేస్తూ కుటుంబ శ్రేయస్సు, ఆరోగ్యం, అభ్యుదయం ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమాలు పూర్తయిన అనంతరం అర్చకులు అమ్మవారికి నైవేద్యం సమర్పించి హారతులు అర్పించారు. పసుపు కుంకుమల సువాసనలు, నైవేద్యాల సువాసనలు ఆలయ ప్రాంగణాన్ని పరిమళ భరితంగా మార్చాయి. తరువాత భక్తులందరికీ అమ్మవారి తీర్థప్రసాదాలు అందజేయడం జరిగింది. ప్రసాదాలను స్వీకరించేందుకు వచ్చిన భక్తులు క్యూలైన్లో ఆలయం సందడి వాతావరణం సంతరించుకుంది. చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ దైవస్మరణలో మునిగిపోయారు. అమావాస్య ప్రత్యేక పూజలు విజయవంతంగా ముగిసిన నేపథ్యంలో అర్చకులు మరియు ఆలయ నిర్వహణ కమిటీ సభ్యులు భక్తులకు ధన్యవాదాలు తెలిపారు. మార్కాపురం పట్టణంలో ఇవి నెల నెలా జరిగే దైవానుభూతి పూరితమైన పూజలు కావడంతో భక్తులు ఎప్పటికప్పుడు ఆసక్తిగా పాల్గొంటున్నారు.